హాయ్, హలో, నమస్తే. నేను మీ పస్తం మోనిక. ఇక్కడ అభ్యర్థి అయిన సార్ ఉన్నారు, ఒకసారి సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్, మీ పేరేంటి?
నమస్తే మేడం, నా పేరు నల్లా మోహన్, బోయిన్పల్లి గ్రామ సర్పంచ్గా బరిలో ఉన్నాను. బోయిన్పల్లి అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వచ్చాను. అభివృద్ధి కోణంలో మా బోయిన్పల్లి చాలా వరకు దాదాపు 20-25 ఏళ్ళ నుంచి దాదాపు ఒకటే పాలనలో ఉండడం వల్ల ఒకే కోణంలో వెళ్ళిపోయింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని బోయిన్పల్లి మండల వ్యవస్థను అభివృద్ధిని చాలా వరకు దృష్టిలో పెట్టుకొని నీళ్లు కానీ, డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ, విద్యా సంస్థల్లో కానీ, విద్యా రంగంలో కానీ, ఆరోగ్య రంగంలో కానీ అన్ని ఈ వ్యవస్థల్లో తిరిగి చూస్తూ ఉన్నాను నేను దాదాపు 4 సంవత్సరాల నుంచి. 4 సంవత్సరాలు ఎక్కడ చూసినా కానీ ఇదే దుస్థితి ఉంది. అంగన్వాడీ కేంద్రంలో కానీ, స్కూళ్ళలో కానీ, వ్యవస్థ రోడ్లలో కానీ, డ్రైనేజీల్లో కానీ, వాటర్ స్పెషాలిటీస్లో కానీ, ఏ రంగంలో చూసినా కానీ చాలా వరకు ఇబ్బందుల్లో ఉన్నారు మా బోయినపల్లి ప్రజలు. బోయినపల్లి ప్రజలను దృష్టిలో పెట్టుకొని చాలా ఇబ్బందులు ఉన్నారు మా బోయినపల్లి గ్రామ ప్రజలు. బోయినపల్లి గ్రామ ప్రజలు అందుకే ప్రజలు చాలా వరకు ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి అదే ఆలోచన ప్రకారం నేను బోయినపల్లి ప్రజలను చాలా వరకు డ్రైనేజీలో కానీ, సీసీ రోడ్లో కానీ, వ్యవస్థలో కానీ చాలా వరకు ఇబ్బందులు ఉన్నారు. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని బోయినపల్లి ప్రజలను బలోపేతం చేసి చాలా వరకు అభివృద్ధి కోణంలో ఆలోచిస్తూ అన్ని రంగాల్లోనూ అభివృద్ధి తోడ్పడతానని ఆలోచన వచ్చి బోయినపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా బరిలోకి వచ్చాను. అందరి బోయినపల్లి ప్రజల ఆశీర్వాదంతో ముందుకొచ్చాను. ప్రజల ఆశీర్వాదంతో అందరూ నన్ను గెలిపించి ఆశీర్వదిస్తారని మనవి చేస్తూ వారి ఎల్లవేళలా రాత్రి కానీ పగలు కానీ వాళ్ళకు చేదోడు వాదోడుగా ఉండి ప్రతి ఒక్క విషయంలోనూ వ్యవస్థను కాపాడుతానని మా బోయినపల్లి ప్రజలందరికీ మాట ఇస్తూ మీ అమూల్యమైన ఓటు మాకు వేసి ఆశీర్వదించండి అని మనవి చేస్తూ అందరి పేరు పేరున పాదాభివందనం చేస్తున్నాను.
ఓకే సార్, ఇప్పుడు మీ ప్లాన్స్ ఏంటి? పాఠశాలైనా ప్రభుత్వ కేంద్రాల లైక్
Take.
సార్, పాఠశాలలు, వైద్య రంగాల గురించి మీ ప్లాన్స్ ఏంటి?
పాఠశాల వ్యవస్థ, విద్య, పిల్లలకు పరిశుభ్రత, నీటి వసతి, వాష్రూమ్ వసతులు, కరెంటు వసతులు, ఎలాంటి వ్యవస్థ పాఠశాల వ్యవస్థల విద్యారంగంలో ఎలాంటి సర్వే చేసుకుంటూ దాదాపుగా ఇప్పుడు ఉన్న దానికంటే 100% మెరుగుపరుస్తానని మేము మన బోయినపల్లి ప్రజలందరికీ హామీ ఇస్తున్నాను.
ఓకే సార్, చివరిగా మీ ప్రజలకు ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారు?
బోయినపల్లి అక్క చెల్లెళ్లకు, అన్నతమ్ములకు, పెద్దలకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ బోయినపల్లి ప్రజలు ఆశీర్వాదంతో మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను ఆశీర్వదించి కత్తెర గుర్తుకు ఓటు వేసి మీ ఆశీర్వాదంతో భారీ మెజారిటీతో గెలిపించాలి. అదేవిధంగా నేను చెప్పేది అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ములకు, పెద్దలకు, బోయినపల్లి వ్యవస్థను దాదాపుగా ఇప్పుడు ఉన్నదానికంటే 100% మెరుగుపరుస్తానని అందరికీ, బోయినపల్లి ప్రజలకు అందరికీ మాట ఇస్తున్నాను.
ఓకే సార్, చూస్తూనే ఉండండి H5 news channel. నేను మీ మౌనిక.